తండ్రి అయిన యాకోబేమో పిల్లల్ని ఆశీర్వదిస్తా, దేవుని శాపం లేవి గోత్రం మీద ఉంది, శపించబడిన జనం అని మాట్లాడాడు. ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి, దైవజనుడు సంఘాన్ని ఆశీర్వదిస్తా. జాగ్రత్తనండి, భౌతిక తల్లిదండ్రుల ఆశీర్వాదం ఎంత అవసరమో సంఘ కాపరి, ఆత్మీయ తండ్రి ఆశీర్వాదం కూడా నీకు అవసరం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. స్పిరిచువల్ ఫాదర్, ఆత్మీయ తండ్రి బ్లెస్సింగ్ కూడా నీకు అవసరం. ఆశ్చర్యం ఏంటి తెలుసా? మోషే పాస్టర్ గారి ఆశీర్వాదం వాళ్ళ మీద పలుకుతున్నాడు. వీరు దేవుని చిత్తం తెలుసుకునే జనాంగంగా మార్చబడ్డారు. ఉమ్మిమ్ము తుమ్మిమ్ము నీ భక్తునికి ఇవ్వబడింది అంటే మనోనేత్రాలు తెర్రబడ్డాయి. ఆది కాండం ముప్పై నాలుగు అధ్యాయంలో కళ్ళు మూయబడ్డాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు అర్థం కాలే, రక్తపాతం చేశారు, కిరాతకంగా తలకాయలు నరికారు, పొడిచి చంపారు, కళ్ళు మూయబడ్డాయి. కానీ ముప్పై రెండవ అధ్యాయం నిర్గమకాండంలో జరిగిన ప్రస్తావనలో దేవుడు వాళ్ళని ఆశీర్వదించగా, దేవుడు వాళ్ళని దీవించగా వాళ్ళ కనులు తెర్రబడ్డాయి. యెషయా పుస్తకం ఆరవ అధ్యాయం ఒకటో వచనంలో రాయబడి ఉంది, రాజు అయిన ఉజియా మృతి పొందిన సంవత్సరం అత్యున్నత సింహాసనంపై ప్రభు ఆసీనుడై ఉండగా నేను కనులారా చూచాను. ఆమేన్. కనులు తెర్రబడ్డాయి. యెషయా పాస్టర్ గారి అనుభవాన్ని మనం చూస్తున్నాం. ఉజియా చనిపోయిన తర్వాతని. ఎవరి ఉజియా? దినవృత్తాంతాలుండో పుస్తకం ఇరవై ఆరు పదహారు రాయబడినట్టుగా అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయెను. జాగ్రత్తనండి, చాలామంది స్థిరత్వాన్ని బట్టి గర్విస్తారు. ఏమీ లేనప్పుడు అండి, నకనకలాడుతున్నప్పుడు దేవుని కాడ తారసపడతారు, దేవుని ఘనపరుస్తారు. ఒక స్థాయి, ఒక స్థితి, ఒక హోదా వచ్చిన తర్వాత ప్రార్థన మానుతారు, భక్తి జీవితంతో ఆడుతారు. అంత మునిపేమో ఉపవాస ప్రార్థన చేసే ఆమె, ఉపవాస ప్రార్థన ఉండే వ్యక్తి, ప్రార్థన అంటే ఆశ కలిగి వచ్చే వ్యక్తి. ఎప్పుడైతే ఉద్యోగపరంగా స్థిరపరిచాడో, కుటుంబపరంగా స్థిరపరిచాడో, చక్కని ఇల్లు, చక్కని పొలం, చక్కని స్థితి, ఇక బయటికి అడుగు పెట్టకుండా ఇంట్లో నుండే పూట గడిచే పరిస్థితిలోకి దేవుడు తీసుకొచ్చాడు. ఒకప్పుడు పూట గడవని స్థితి, దేవుని ఆనుకున్నావు, దేవుడు దీవించాడు. దీవెన రాగానే, ఆశీర్వాదం రాగానే చాలామంది నిర్లక్ష్యం చూపిస్తారు. ప్రార్థన లేమి, ఆత్మీయతలో లేమి, భక్తిలో లేమి, ఆత్మీయ దిగజారుడుతనం. ఒకప్పుడు ఆసక్తి కలిగి ప్రార్థనకు వచ్చే మనం ఆ నిర్లక్ష్యంగా ఏవో సాకులు, ఏవో కారణాలు వెతుకుతా భక్తిని పాడు చేసుకుంటూ కూర్చుంటాం.
అతడు స్థిరపడిన తర్వాత మనస్సును గర్వించి, జాగ్రత్తనండి, స్థిరపడిన తర్వాత గర్వించే స్థితి నేను చెప్తాను, నేను అంటాను, నాకు తెలిసిన సత్యం, ఎక్కడ స్థిరత్వం అయితే లేదు, ఎక్కడైతే స్థిరత్వం లేదు, ఏది స్థిరము కాదు, ఏది స్థిరము కాదు, స్థిరత్వం ఎక్కడ లేదు.
గర్వించి జాగ్రత్తనండి. నేను అంటాను, నాకు తెలిసిన సత్యం, అయితే లేదు, లేదు, స్థిరము కాదు, స్థిరము కాదు, లేదు, ఇల్లు కట్టుకున్నా స్థిరపడ్డా అనుకోవడమే అంతే, అనుకోవడమే.
అమ్మ ఇల్లు కట్టుకున్నా స్థిరపడ్డా అనుకోవడమే అంతే, అనుకోవడమే. అమ్మ పెళ్ళిళ్ళు చేసే పిల్లలకి ఇక దిగులు లేదు, ఇక నాకు చీకు చింత లేదు, ఈ ఆడబొబ్బున్నా ఒక మొద్దుని అడిగేవాళ్ళు లేడు అని.
అమ్మ చేసే పిల్లలు దిగులు లేదు, చింత లేదు, మొత్తిని వాళ్ళు లేడు,
మంచిదే, దేవుడు సహాయం చేశాడు.
సహాయం చేశాడు.
అలా నీ దేవుని మరిచి, దేవుని విడిచి, దేవుని తోలనాడి బ్రతికితే నష్టానికి ఎడబడతాం.
దేవుని మరి దేవుని విడిచి తోలనాడి ఎడబడతాం.
ఆ లెక్కలేనితనం, ఆ నిర్లక్ష్యం మన పిల్లలకి శాపంగా మారుద్ది.
నిర్లక్ష్యం మారుద్ది మారుద్ది మారుద్ది.
నువ్వు చూపించి ఆ నిర్లక్ష్య వైఖరిని చూసావా, అది పిల్లలకి శాపంగా మారుద్ది.
చూసావా? మారుద్ది మారుద్ది మారుద్ది.
నీ సంపాదన, నీ విలువ మట్టి కొట్టుకుపోతాయి.
సంపాదన, విలువ కొట్టుకుపోతాయి కొట్టుకుపోతాయి కొట్టుకుపోతాయి.
చరిత్ర మాట్లాడుతున్న సత్యం అది, నేను మాట్లాడతలే.
చరిత్ర మాట్లాడుతున్న సత్యం అది. నేను మాట్లాడతలే, చరిత్ర హిస్టరీ స్పీకింగ్, చరిత్ర మాట్లాడుతుంది.
చరిత్ర, చరిత్ర, హిస్టరీ స్పీకింగ్, చరిత్ర మాట్లాడుతుంది. గర్వించి స్థిరపడిన తర్వాత గర్వించిన వాళ్ళు చరిత్ర చూడండి, పుట్టగతులు లేవు, నామరూపాలు లేవు.
చూడండి, పుట్టగతులు లేవు, రూపాయలు లేవు.
నేనంటా దేని బట్టి గర్వించడానికి అవకాశం లేదండి.
దేని బట్టి అవకాశం లేదండి.
కారు కొంటే గర్వించాలా, ఇల్లు కట్టుకుంటే గర్వించాలా, స్థలం కొంటే గర్వించాలా, సంఘం వేలల్లో ఉంటే గర్వించాలా?
గర్వించాలా, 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 సంఘం
అసలు ఏమి శాశ్వతం కాదు.
కాదు కాదు.
నాకు తెలిసిన సత్యం ఒకటే, పరలోకమే స్థిరత్వం.
నాకు తెలిసిన సత్యం ఒకటే,
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
నువ్వు పరలోకానికి వెళ్ళినప్పుడు అప్పుడు అనుకో ఏమని, స్థిరపడ్డానయ్యా, ఇక నేను కదిపే దిక్కొండు, నాదుడు ఉండడు.
ఏమని
ఎక్కడ పోజులు కొట్టేవనుకో ఫీజులు మాడిపోతాయి. అర్థమైందా?
అర్థమైందా?
ఎల్లకాలం ఒకలాగా ఉండం, తేడాలు జరుగుతాయి.
ఒకలాగా ఉన్నాం, తేడాలు జరుగుతాయి
పెద్దోళ్ళు అంటారు కదా, ఓడలు
అంటారు కదా, ఓడలు ఓడలు
రివర్స్ అవుతాయిగా, ఉల్టా బోల్టా అవుతుందిగా.
రివర్స్ అవుతాయి, అవుతుందిగా.
నువ్వు నెత్తినెక్కించి వ్యవహారం చేసావా, కళ్ళు నెత్తికి ఎక్కేయా, దేవుడి కాడ చల్లగట్టం అడక. భక్తిని పాడు చేసుకోకు, విశ్వాసాన్ని పాడు చేసుకోకు, ఆత్మీయతను పాడు చేసుకోకు, బలహీనంగా మాట్లాడద్దు.
భక్తిని పాడు చేసుకోకు, విశ్వాసాన్ని పాడు చేసుకోకు, ఆత్మీయతను పాడు చేసుకోకు, మాడవద్దు.
ఒకప్పుడు ఎంత ఆశ కలిగి ఉన్నావో, ప్రారంభ స్థితిలో దేవునితో ఎలా ప్రారంభించావో అదే స్థితి చివరి దాకా కాపాడుకో, అది నీకు మేలు అని చెబుతున్నా.
కలిగి అదే పాడుకో పాడుకో చెబుతున్నా, మెరుపులు, ఉరుములు,
మధ్యలో మెరుపులు, మెద్దు మధ్యలో ఉరుములు, తేడా తేడా వ్యవహారం జరిగితే మాత్రం దిగదుడిపే, దిగదుడిపే, మొత్తం దిగదుడుచుకొని పోతాయి, ఏం మిగలదో.
దుడిపే దుడిపే, మొత్తం పోతాయి.
నేను అంటాను, స్థిరత్వం ఇక్కడ అంటూ ఏమీ లేదు.
అంటాను, ఏమీ లేదు,
దేని బట్టి గర్వించడానికి అవకాశం లేదు.
లేదు.
చేతికి ఉంగరం వేసినంత మాత్రం పెద్ద ఫీలింగ్ కొట్టక, బ్యాస్ లైటా బ్యాట్ లైటా, నీ మొఖం టార్చ్ లైటా, ఏదో డేగనే అసలు ఆ పిఠాపురం పిల్ల జమీందారు మామూలు లేదురా, ఇవన్నీ ఊడిపోతాయి, ఇవన్నీ రాలిపోతాయి.
కొట్టక లైటా లైటా పోతాయి, పోతాయి.
ఆ గుంతలో పట్టుకుపోయేటప్పుడు ఏది వంచరో.
వంచరు
నువ్వు పెద్ద పిఠాపురం పిల్ల జమీందారు అయినా ఏ అంటుండైనా మొత్తం ఓడబీగుతారు, ఏది వంచరో, ఏది నీది కాదు.
అయినా బీగుతారు, వంచరు, ఇది కాదు.
అందుకని పొద్దున్నే ఒక పాట వినబడుద్ది.
అందుకని పడుద్ది.
పొద్దున్నే అరిసే పక్షి ఏం చెప్పండి?
చెప్పండి చెప్పండి.
కాకి. కావ్ కావ్ అంటే అర్థమైంది, ఒరయ్యా ఏది నీది కాదురా, ఏవి నీవు కావు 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 కావు. పొద్దునే వినబడే శబ్దం అది. కొంతమంది అంటారు కొన్ని కొన్ని కాకులు చరిచినప్పుడు, అరే కాకరితే మొత్తానికి చుట్టాలు వస్తారనుకుంటా. ఇంకొక చోట కాకరిస్తే ఎవడు పోయి ఉంటాడు, ఎవడో పోయి ఉంటాడు, పొద్దున్నే కాకరిసిందిరా అనుకున్న మొత్తానికి సమాచారం ఏదో వస్తుందని, ఒర్రా అనే వచ్చిందిరా అంటే అర్థమైంది. కావు కావు కావు, ఏది నీది కాదు, ఏది కాదు. స్థిరత్వం అంటే ఇక్కడ లేదు.
లేదు
దేని బట్టి గర్వించడానికి ఏ మాత్రం ఆస్కారమే లేదు. నాకు తెలిసిన సత్యం, నా ఆత్మకు నేను బోధించా, నా అంతరంగం చెప్పా. అసలు దేని బట్టి బడాయి బడాయి అవ్వాలని చేయడానికి అవకాశం లేదురా నాయనా, నువ్వు ఎలా ఉండాలో అలాగే ఉండని.
ఉండని
ఎప్పుడైతే ఆ జ్ఞానపాట నా ఆత్మకిచ్చానో కనుక నేనంట అన్నీ ఉన్న ఆకు చెప్పండి, ఏమీ లేని ఆకు ఎందుకు ఊడి పడ్డానికి.
నాకు చెప్పండి, నాకు ఎందుకు
దాని మించి ఏమని చెప్పు, ఎగిరి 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 పడేందుకు రాలి పడ్డానికి. అన్నీ ఉన్న ఆకు.
నాకు నాకు
నేను అంటా గొప్పతనం తెలుసండి, మనం కోట్లు సంపాదించిన నలిగిపోయిన సొక్కా వేసుకున్నాను అనుకో, ఈడేం తిట్టున్నాడు అనుకుంటారు.
తెలుసండి, అనుకుంటారు అనుకుంటారు బ్యాక్గ్రౌండ్
మన బ్యాక్గ్రౌండ్ అంతుండి ఇలా ఉన్నాడా, వాయో మాకు తారాకొర దొరికితేనే మీసాలకి నిమ్మకాయలు నిలబెడతామేమేమో అందుకని అట్టున్నారు అనివా. గత్యంతరం లేకుండా ఎడుతున్నావు. కొంచెం వచ్చిందనుకో ఎగిరెగిరి పడతాం, అంతా ఊడ ఊడి పడినాక మూలపడి ఏముందిలే బాబా అంతా పోయిందిగా, పోక ఏం చేద్దాం ఉండదు. కనుక జాగ్రత్త, దేని బట్టి మిడిచి పడొద్దు, దేని బట్టి మిడిచి పడొద్దు.
పడద్దు.